Hi friends, welcome to Sravan Sambrani YouTube channel. నేను ప్రవీణ్ కుమార్. ఈరోజు మనం Telangana movement and state formation subject యొక్క సిలబస్ని ఈ వీడియోలో క్లుప్తంగా మనము తెలుసుకుందాం. So Telangana movement and state formation is a very important subject in TGPSC group 1 and group 2 and group 3. So group 1 పరీక్షలలో మెయిన్స్లో పేపర్ 6 కంప్లీట్గా Telangana movement and state formation కింద మనకు ఇవ్వడం జరిగింది. అలానే గ్రూప్ 2లో పేపర్ 4 కంప్లీట్గా 150 మార్కులు మనకు Telangana movement and state formation. అలానే గ్రూప్ 3 పరీక్షలలో కూడా good number of questions Telangana movement and state formation నుంచి మనకు రావడం జరుగుతుంది. అలానే ఎస్ఐ కానిస్టేబుల్ పరీక్షలలో కూడా Telangana movement and state formation syllabus చాలా ఇంపార్టెంట్. జనరల్ స్టడీస్లో వీటి నుంచి కూడా ప్రశ్నలు వస్తాయి. కావున the subject has got very good importance. So aspirants should put utmost effort in this subject to score good marks. So కావున Telangana movement and state formation సిలబస్లో మనం అసలు సిలబస్ ఏంటిదని ఒకసారి గమనిస్తే క్లుప్తంగా మనకు 3 పార్ట్స్ కింద ఇవ్వడం జరిగింది. అందులో first part the idea of Telangana 1948 to 1970. Second part కింద మనకి మొబిలైజేషనల్ ఫేజ్, ఇది 1971 to 1990. Third part కింద మనకి towards formation of Telangana state 1991 to 2014 June 12 June 2 వరకు. ఖచ్చితంగా ఈ సిలబస్ అనేది మనకు ఫస్ట్ అవగాహన ఉండాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఈ సబ్జెక్ట్ని మనం సమగ్రమైన గ్రిప్పుని సంపాదించుకునే ఆస్కారం ఉంది. కావున విద్యార్థులు ఫస్ట్ సిలబస్ని, అసలు సిలబస్ ఏంటనే విషయాన్ని ఖచ్చితంగా క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని గ్రాస్ప్ చేసుకొని ప్రిపరేషన్ని స్టార్ట్ చేయాలి. అప్పుడు ఖచ్చితంగా Telangana movement and state syllabus అనే క్వశ్చన్స్ వచ్చిన ప్రతి ఎగ్జామ్లో మనం మంచి స్కోర్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే Telangana Movement అండ్ స్టేట్ ఫార్మేషన్లో చాలా డేట్స్ ఉంటాయి, చాలా నేమ్స్ ఉంటాయి, అలానే చాలా ఈవెంట్స్ ఉంటాయి. సో ఈ పేర్లని గుర్తుపెట్టుకోవడం ఒక పెద్ద టాస్కే. అన్లెస్ అండ్ అంటిల్ మనం రిపీట్గా చదువుతూ గుర్తుపెట్టుకుంటే తప్ప ఇవన్నీ గుర్తుండడం చాలా కష్టం. ఏమేమి ఉంటాయి మనకి ఎక్కువగా? డేట్స్, నేమ్స్, అలానే ఈవెంట్స్. ఈ విషయాలని ఖచ్చితంగా మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ప్రతి ఇన్సిడెంట్ని క్రోనాలజికల్గా very very important, chronological order. So one has to remember all the events in the chronological order to get good score in the exams. For example, మనం ఈ మధ్య గ్రూప్ 2 పరీక్షలో మనం అబ్జర్వ్ చేస్తే 150 ప్రశ్నలకి 2016లో జరిగిన పరీక్షకి 2024 డిసెంబర్లో జరిగిన గ్రూప్ 2 పరీక్షకున్న తేడాను మనం గమనిస్తే అప్పుడు పేపర్ అనేది ఎక్కువ సంఖ్యలో క్వశ్చన్స్ వన్ లైనర్లో వచ్చేసాయి. కానీ మొన్న మనం చూస్తే దాదాపు ఎక్కువ ప్రశ్నలు అన్నీ 4 సెంటెన్సెస్లో వచ్చాయి. సో ఈ 4 సెంటెన్సెస్ మీద సంపూర్ణమైన అవగాహన ఉంటే తప్ప మనము ఆన్సర్ చేయడానికి అవకాశం లేదు. కావున విద్యార్థులు ఒక సెంటెన్స్ ద్వారా ఆన్సర్ చేసే రోజులు పోయాయి. అలాంటి స్టాండర్డ్ అనేది పోయింది. ఇప్పుడు పేపర్ అనేది స్టాండర్డ్ చాలా ఇంక్రీజ్ అయింది. ఖచ్చితంగా మనకు ఉన్న ప్రశ్నలో 4కి 4 సెంటెన్స్ మీద సంపూర్ణమైన అవగాహన ఉంటేనే మనం ప్రశ్నలకి ఆన్సర్ చేసే కెపాసిటీ ఉంటుంది. కావున విద్యార్థులు Telangana movement and state formation సబ్జెక్ట్ని చదివేటప్పుడు ఖచ్చితంగా ఒక 2 మెటీరియల్స్ని ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ పబ్లిష్ చేసే బుక్ని, సో అలా తెలుగు అకాడమీతో పాటు ఏదన్నా మంచి ప్రైవేట్ పబ్లికేషన్, సో మనకు ఆల్రెడీ మార్కెట్లో రెప్యుటేషను సంబంధించిన బుక్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ బుక్తో పాటు 2 బుక్కులు, అలానే క్లాసెస్ వినడం కూడా one of the main aspect Telangana మూమెంట్లో మంచి స్కోర్ చేయడానికి అని మనం గుర్తుపెట్టుకోవాలి. సో విద్యార్థులు Telangana movement and state formation సబ్జెక్ట్ని త్వరలో రాబోతున్న గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అలానే ఎస్ఐ మరియు పీసీ నోటిఫికేషన్స్లో కూడా ఉపయోగకరంగా ఉండేందుకు ఇప్పటి నుండే మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. మంచి మార్కులు ఖచ్చితంగా మీకు రాబోతున్నాయి Telangana movement and state formation, which is the very deciding subject. అలానే ఈ మధ్య మనకు టీజీపీఎస్సీ కూడా సిలబస్లో కొన్ని మార్పులు చేర్పులు ఉండొచ్చు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో మనం వేచి చూడాలి. Telangana movement అండ్ స్టేట్స్ ఫార్మేషన్లో కూడా ఏమైనా ఉంటాయా అనేది కూడా మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. త్వరలోనే మనకు కూడా తెలుస్తుంది. కావున విద్యార్థులు ఇప్పటి నుండే మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా సంపూర్ణమైన అవగాహన తెంచుకోండి. అలానే క్రోనాలజికల్ ఆర్డర్గా ప్రతి ఈవెంట్ని, ప్రతి డేట్ని, ప్రతి నేమ్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలా ఉన్నప్పుడు Telangana movement అండ్ స్టేట్ ఫార్మేషన్లో చాలా మంచి స్కోర్ చేసే అవకాశం కూడా మనకు ఖచ్చితంగా ఉంది. గ్రూప్ 2లో 1, 2, 3 పేపర్లో ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం తక్కువ స్కోర్ చేసిన వాళ్ళు పేపర్ 4లో 110, 120 మార్క్స్ కొట్టి రేస్లో ముందున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. So this is the importance of this subject. ఈ సబ్జెక్ట్ని మనం ముందుగా నేర్చుకోవాలంటే సబ్జెక్టు మీద ఖచ్చితంగా మనకు సంపూర్ణమైన ప్రేమ కూడా ఉండాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం యొక్క ఉద్యమ సబ్జెక్ట్ కాబట్టి ఇది ప్రపంచ చరిత్రలోనే ఇంత గొప్ప ఉద్యమం.
స్వరాష్ట్రం కోసం కొన్ని దశాబ్దాలుగా విద్యార్థులు, ఎందరో నాయకులు, ఎందరో గొప్ప గొప్ప మేధావులు, కవులు, రచయితలు ఇలా చాలామంది ఉద్యమాలు చేసి స్వరాష్ట్ర కళని సాకారం చేసుకున్నారు. కావున ఒక తెలంగాణ ఆస్పిరెంట్గా ఖచ్చితంగా మనకు Telangana movement and state formation subject మీద మనకు ప్రేమ ఉండాలి పక్కా. అలా ఉన్నప్పుడు మనం సబ్జెక్ట్ని ఇష్టంగా చదువుతాం, పేర్లని కానీ, ఈవెంట్స్ని కానీ, డేట్స్ని కానీ చాలా ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం. కావున విద్యార్థులు మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. మంచి టైం ఉంది. ఎగ్జామ్ వరకు మీకు Telangana movement state formation syllabus మీద ఖచ్చితంగా మీకు 100% గ్రిప్ వస్తుంది. ఎగ్జామ్లో కూడా చాలా మంచి మార్కులు మీరు స్కోర్ చేయగలుగుతారు. సో త్వరలోనే మన ss classes యాప్లో కూడా విత్ ఇన్ ఎ వెరీ short టైంలోనే మనకు Telangana movement and state formation సబ్జెక్ట్ని క్లాసులు కూడా చాలా తక్కువ ధరలోకే మనకు వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. Telangana movement and state ఫార్మేషన్తో పాటుగా మిగతా సబ్జెక్ట్స్, తెలంగాణ రిలేటెడ్ సబ్జెక్ట్స్ కూడా మనకు త్వరలోనే అందుబాటులోకి రావడం జరుగుతుంది. So I request you to please join in SS classes Telegram channel and also Sravan Sambrani YouTube channel. Please subscribe and also download SS classes app from Play Store. Thank you friends. Thank you.